Hi guys, first time Arunachalam వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎంత టైంలో అయిపోతుంది, దర్శనం ఎంతసేపు అవుతుంది అని ఇలాంటివి చాలా డౌట్స్ ఉంటాయి. నేను అరుణాచలంకి ఒక 100 సార్లు పైన వెళ్ళుంటాను. పౌర్ణమి రోజు వెళ్ళాను, అలాగే మామూలు రోజు కూడా వెళ్ళాను. నేను మీకు వచ్చే బేసిక్ డౌట్స్ అన్ని ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ఫస్ట్ గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి? టెంపుల్ ముందు నుంచి స్టార్ట్ చేయాలి. ఒక దీపం వెలిగించేసి స్టార్ట్ చేయాలి. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో 8 లింగాలు ఉంటాయి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం అండ్ ఈశాన్యలింగం. ఈ లింగాల్ని దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలి. పౌర్ణమి రోజు ఈజీగా 6 to 8 hours అయితే పడుతుంది. మామూలు రోజు అయితే 4 గంటల్లో తిరిగేయచ్చు. గిరి ప్రదక్షిణ ప్రతిరోజు చేస్తుంటారు జనాలు, ఆ రోజు ఈ రోజు అంటూ ఏముండదు అక్కడ. ఇంకా దర్శనం గురించి చూసుకుంటే నార్మల్ డేస్లో 20 మినిట్స్లో అయిపోవచ్చు, లేదా జనాలు కొంచెం ఎక్కువ ఉంటే 1 అవర్లో అయిపోవచ్చు మ్యాక్సిమం. బట్ పౌర్ణమి రోజు జనాలు జాస్తిగా ఉంటారు కాబట్టి దర్శనం ఈజీగా 4 to 8 hours అయితే పట్టొచ్చు. ఇంకా నార్మల్ దర్శనం ఉంటుంది, అలాగే 50 రూపీస్ దర్శనం కూడా ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 నుంచి నైట్ 9:30 వరకు అయితే ఉంటుంది. మీరు తిరుమల రేంజ్లో మెయింటెనెన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తే బొక్క బోర్లు పడుతుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఫుడ్ గురించి ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. దారి పొడవునా హోటల్స్ చాలా ఉంటాయి అండ్ అలాగే అన్నదానాలు కూడా చాలా చోట్ల చేస్తుంటారు.